ఎనిమిదో రోజుల భాగంగా హ్యాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎంఏ మతీన్ సాధిద్దాం సాధిద్దాం. ఆవాజ్ ఆవాజ్ కావాలి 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 కావాలి. ఆవాజ్ We want. మిత్రులారా, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కావాలని
గత పన్నెండు రోజులుగా జర్నలిస్టులు ఆందోళన పట్ట పట్టాలని నిర్ణయించి గత ఎనిమిది రోజులుగా నిరసన దీక్ష చేపట్టడం జరిగింది.
గత ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తున్న మా కల నెరవేరకపోవడంతో ఇక చావో రేవో ఇళ్ల స్థలాలు సాధించుకునే వరకు ఉద్యమ బాట పట్టాలని మా జర్నలిస్టులమంతా కార్యాచరణ రూపొందించుకొని ఇక్కడ రోడ్డు మీద కూర్చోవాల్సి వచ్చింది. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, మాకు న్యాయబద్ధంగా రావాల్సిన హక్కునే అడుగుతున్నాం. గత ముప్పై సంవత్సరాలుగా వేచి చూసినాం, ఇక వస్తాయి, రేపు వస్తాయి, మాపు వస్తాయి అని చెప్పేసి కలలు కన్నాం. ఆ కల నెరవేరకపోవడంతో ఇక ఉద్యమ బాట పడితేనే మనం సాధించుకుంటామనే ఒక నిర్ణయానికి వచ్చి ఈ దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేయడం అయింది. ఈ శిబిరాన్ని విజయవంతం చేయడంలో మా పాత్రికేయుల కృషి మరవలేనిది. వారు వారి సొంత పనులను వదిలిపెట్టి మా ఇళ్ల స్థలాల కోసం సాధించుకునే వరకు ఈ కార్యక్రమాన్ని చేపడతాం, దీన్ని దిగ్విజయం చేస్తాం, మా సత్తా ఏంటో ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు, అధికారులకు తెలియజేస్తామనే దిశగా ఈరోజు ఈ కార్యక్రమంలో కూర్చున్న మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారులారా, ప్రజాప్రతినిధులారా, పాలకులారా, మా సమస్యను అర్థం చేసుకోండి. మేమేమి ఊరికే అడగడం లేదు, మేము అంటే మాకు అంటే మనులు అడగడం లేదు, మాణిక్యాలు అడగడం లేదు. మాకు న్యాయంగా రావాల్సిన ఇళ్ల స్థలాల కోసం రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది దీనికి మా జర్నలిస్టులకు సంఘీభావంగా ప్రజా సంఘాలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వారందరూ వచ్చి మీకు ఇవ్వాలే, మీది న్యాయమైన కోరిక అంటున్నారు. మరి న్యాయమైన కోరిక అయినప్పుడు మరి ఈ సమస్య ఎందుకు పరిష్కారం కావడం లేదో ప్రభుత్వ పెద్దలకు తెలియాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రజాప్రతినిధులారా, మా పరిస్థితిని అర్థం చేసుకోండి. మాకు న్యాయంగా రావాల్సిన ఇళ్ల స్థలాలను మంజూరు చేసి మా సొంతింటి కల నెరవేర్చాలని మరొకసారి వారిని వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మన జర్నలిస్టులంతా ఇదే స్ఫూర్తి కొనసాగించాలని, మనం మన లక్ష్యాన్ని ముద్దాడే వరకు ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిస్తూ ఈ కార్యక్రమ విజయవంతంలో పాల్పంచుకుంటున్న పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు.
జర్నలిస్ట్ ఐక్యత. V one V one Awaaz.
తెలంగాణమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
ఇయ్యాలి ఇయ్యాలి జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
సహకరించాలని బీసీ సంక్షేమ సంఘ తరఫు నుంచి అందరం కోరుకుంటున్నాం. మరి ఇంకా ఎన్ని రోజులు ప్రభుత్వం స్పందించట్లేదు. వారు వారికి
ఎండనగా వాననగా అన్ని పరిస్థితులలో మరి మీకు.
తలుచుకుంటే చిన్న సమస్య, ఈరోజు ఈ క్షణంలో తీర్చే సమస్య మాది. ఇదే ఈ సందర్భంగా పాత్రికేయుల న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాల్సిందే. మా పాత్రికేయ సోదరులందరికీ మేము సంఘీభావం తెలుపుతాం, వారి వెంట నడుస్తామని చెప్పేసి మా దీక్షా శిబిరానికి విచ్చేసిన బీసీ సంఘం నేతలకి, అలాగే వార్డు కౌన్సిలర్, మా వార్డు కౌన్సిలర్ మా వార్డు కౌన్సిలర్ ఎందుకంటే అంటే మేము ఈరోజు ఈడ కూర్చున్న ప్లేసు వారి పరిధిలోనే, రేపు మేము కూర్చుండబోయే భవనం కూడా వారి పరిధిలోనే. వారు మా కౌన్సిలర్, మా తరఫున కొట్లాడే వ్యక్తి అని మేము భావిస్తున్నాం. వారికి అనుమల కౌన్సిలర్ అనుమల జయశ్రీ గారికి స్వాగతం తెలియజేస్తూ, అలాగే బీసీ సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు వారు సభను ఉద్దేశించి, మా దీక్షను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పాత్రికేయ సోదరులకు ప్రప్రథమంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి మన పాత్రికేయ మిత్రులను ఏ గవర్నమెంట్ వచ్చినా వదిలిపెట్టేసి కేవలం వాళ్ళను పాత్రి పాత్రికేయులుగానే మాత్రమే వాడుకుంటూ వాళ్ళ స్వలాభం కోసమే వాడుతున్నారు. కానీ వాళ్ళకేం కష్టాలు ఉన్నాయి, వాళ్ళకేం చేయాలన్న ఆలోచన కూడా ఏ ప్రభుత్వం వచ్చినా చేయట్లేదు. ప్రతిసారి పోరాటం చేస్తున్నారు. పోరాటం చేసినప్పుడల్లా ఏదో ఒక మాట చెప్పి ప్రభుత్వం దాన్ని పక్కకు పెట్టేస్తున్నది. కానీ ఇవాళ ప్రభుత్వం నడవాలన్నా ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క అంటే వాళ్ళు చేసే పథకాలు ఏవైనా ప్రజలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా పత్రికా మిత్రులు ఉంటేనే అది సాధ్యమవుతుంది. ప్రజలు ఎందుకు ప్రజలకు విషయాలు తెలియాలంటే వీళ్ళు లేకపోతే అసలు విషయాలే తెలియదు. ఇవాళ మేము ఇవాళ యానిమల్ కేర్ సెంటర్ అని చెప్పి ఇవాళ ఇనాగ్రేషన్ చేసారు. అంటే కుక్కలతో చాలా ఇబ్బంది అవుతుంది, ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు అని రోజు పేపర్లలో టీవీలలో చూస్తున్నాం. ఇవాళ అది ఇనాగ్రేషన్ అయింది అంటే ఇనాగ్రేషన్ కార్యక్రమం తెలియాలంటే ఇవాళ పాత్రికేయులు ఉండాలి. మరి ఆ విషయం తెలవాలంటే ప్రజలకు వెళ్ళాలంటే మరి MLA గారు కానీ ఎమ్మెల్సీ గారు గారు కూడా ఖచ్చితంగా దీన్ని అంటే మన పని, ఇప్పుడు మన పని ఇంటి పని అయితే ఏ రకంగానైతే కష్టపడి సాధించుకుంటామో, ఇవాళ మన ఇంటి పని మన వాళ్ళు అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా సాధించగలుగుతారు MLA గారైనా ఎమ్మెల్సీ గారైనా. ఎందుకంటే మన కుటుంబ సభ్యులే కదా వీళ్ళు కూడా. మన కుటుంబంలో ఒకరి కష్టం వస్తే మనం ఖచ్చితంగా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళ కష్టం తీరేదాకా పోరాడతాం. ఇవాళ ఈ వీళ్ళని వీళ్ళని ఎందుకు ఒక వంద వంద యాభై మంది మాత్రం ఉన్నారు కావచ్చు నాకు తెలిసి, అంత చిన్న పెద్ద కలిస్తే మనం ఎంత ఇవాళ నాలుగు వేల ఇండ్లు గతంలో ఇచ్చిన నాలుగు వేల ఇండ్ల పోగా మళ్ళీ నాలుగు వేల ఇండ్ల డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం. ఇవాళ మనకి ఎక్కడంటే అక్కడ గవర్నమెంట్ స్థలం ఉంది. ప్రభుత్వ స్థలాల్లో కేవలం వీళ్ళు అడిగేదంతా వాళ్ళ డిమాండ్ ప్రకారం మూడు వందల చదరపు గజాలు ఇవ్వాలంట. కానీ అంత కాకపోయినా కనీసం వీళ్ళకి ఎంత ఒక ఇల్లుకి ఎంత అవసరం ఉంటుందో, నూట నూట యాభై గజాల, రెండు వందల గజాల ఖచ్చితంగా ఇచ్చినట్లయితే మీరు ఒకటండి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం మన ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేం, ప్రజలు మన ప్రభుత్వంకి సంబంధించిన స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలలో ఇచ్చేస్తే సరిపోతుంది కదా. ఇవాళ నేను ఈ ఈ స్థలంలో ఇక్కడ నిలబడ్డా అంటే వాస్తవంగా నేను ఒక ఇండిపెండెంట్ కౌన్సిలర్గా నిలబడ్డా. నిలబడ్డ తర్వాత నాకు వీళ్ళు ప్రోత్సహిస్తేనే ప్రజలు ఉన్న సమస్యలు కూడా ప్రతి ఒక్కటి నేను దృష్టికి తీసుకెళ్ళినప్పుడు నాకు ఒక సోదరులాగా నా వెన్నంటే ఉండి నన్ను నడిపించినందుకు నేను ఇవాళ వాళ్ళకు వెన్నంటే ఉండి వాళ్ళ పోరాటానికి నేను మద్దతు తెలుపుతూ ఖచ్చితంగా వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చే వారికి గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ MLA గారిని కూడా చాలా వరకు ఎంత వీలైతే అంత ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళ సాధన కొరకు నా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళ పోరాటానికి నాకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను.
సరిహద్దు సమస్యలు కాదు, చాలా మీరు అన్నట్టు ప్రభుత్వ స్థలాలు చాలా ఉన్నాయి JAGTIAL పట్టణ పరిధిలో. మమ్మల్ని వాడుకొని కరివేపాకులాగా వదిలేస్తున్నారే తప్ప, అయ్యో మరి మీకు ఏ సమస్యలు ఉన్నాయి, మీ సమస్యలను మేము తీరుస్తామని ఆ దిశగా అడుగు పడడం లేదు. మీరు చూసుంటారు, చాలా సందర్భాల్లో ఇంటర్వ్యూలు చేసినప్పుడు మా పాత్రికేయులు అడుగుతుంటారు, ఏదైనా జర్నలిస్ట్ ఏదైనా రాజకీయ నాయకుడికి సమస్య వచ్చినప్పుడు, అన్నా మరి మీ కార్యాచరణ ఏంది, అన్నా మరి మీకు ఏం పదవి వస్తుంది, మరి మీకు మంత్రి పదవి వస్తుందా, మీరు కేబినెట్ తీసుకుంటారా, ఏ మంత్రి పదవి వస్తుంది, ఒకవేళ ఇవ్వకుంటే మరి మన మీ భవిష్యత్తు ఏందన్నా అని ఎన్నో సమస్యల గురించి మేము అడుగుతుంటాం. కానీ మమ్మల్ని మాత్రం ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ అధికారి కానీ మరి మీ కష్టాలు ఏంది, మీ కష్టాలు ఎట్లా సమస్యలు పరిష్కరించాలి, ఆ దిశగా మేము ఒక అడుగు ముందుకేస్తామని ఆ దిశగా మాత్రం ఎవరు ఆలోచన చేయడం లేదు. ఇప్పటికైనా రాజకీయ నేతలారా, అధికారులారా, పాలకులారా, మా గురించి ఆలోచన చేయండి. మేము మీకోసం పనిచేస్తున్నాం. గత ముప్పై ఏళ్ళుగా ఓ పూట తిన్నా తినకున్నా మా ఫ్యామిలీని పట్టించుకోకుండా మీ వెంట నడిచినాం. మీ రాజకీయ ఎదుగుదలకు మేము మా వంతు పాత్ర పోషించినాం. దయచేసి మీరు మా సమస్యను ఒక మీ కుటుంబంలో ఒక సభ్యుడి సమస్యగా భావించి మా సమస్యను ఎంత తొందరగా సాధ్యమైతే అంత తొందరగా పరిష్కరించి మా సొంతింటి కల నెరవేరుస్తారని ఆశిస్తూ మా శిబిరానికి విచ్చేసి మీ వెంట మేము నడుస్తామని సంఘీభావం తెలిపిన బీసీ సంఘం నేతలకి, అలాగే మా వార్డు కౌన్సిలర్ హనుమల్ల జయశ్రీ రఘు గారికి మా జర్నలిస్టుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మీరు మాకు సహ సహకారాలు అందించాలని మరొకసారి మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాం.
ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అలిశెట్టి ఈశ్వరయ్య.
శుభాశీస్సులు తెలియజేస్తూ, నిజంగా మనం ఆలోచించినట్టయితే దేశంలో కానీ ప్రపంచంలో కానీ చాలా అత్యుత్తమైన ప్రొఫెషను జర్నలిజం. ఈ జర్నలిజం ద్వారానే ప్రభుత్వానికి తర్వాత ప్రజలకు వారధిగా ఉంటూ అన్ని సమస్యలనన్నీ తెలియజేస్తూ వాటిని ప్రభుత్వం దృష్టికి ప్రజల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మరి జర్నలిస్టులకు స్థలాలు కావాలని ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుండి కోరడం జరుగుతుంది. ప్రభుత్వాలు కూడా మారిపోయినాయి, కొత్త ప్రభుత్వాలు కూడా వచ్చినాయి. కానీ ఎవరు కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి నిజంగానే ఇది చిన్న విషయము, మరి ఆ జర్నలి జర్నలిస్టులకు స్థలాలు ఇవ్వాలని ఇంకా వస్తలేదు. దాని కొరకు జర్నలిస్టులు తర్వాత మా తరఫున కూడా మీ అందరికీ కోఆపరేషన్ చేస్తూ ఈ యొక్క స్థలాలు పొందే వరకు కూడా తప్పకుండా మనము కలిసి పోరాటం చేస్తామని నేను మా బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా కోరుతున్నాను. జై హింద్.
జర్నలిస్టుల దీక్షకు మద్దతుగా నిలిచినటువంటి బీసీ సంక్షేమ సంఘం నాయకులకు ధన్యవాదాలు.
పట్టణ స్వర్ణకార సంఘం మరియు Jagtial బులియన్ మర్చెంట్ సభ్యులందరికీ, బాధ్యులకు, నర్సింగ్ నర్సింగోజు భాస్కర్ గారికి, మా జర్నలిస్టుల పత్రాన సంతోష్ గారికి మా జర్నలిస్టుల పక్షాన నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా పాత్రికేయులకు కష్టం వచ్చింది, వారి కష్టంలో మేము కూడా.
ఇళ్ల స్థలాల గురించి మా పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. ఏదైనా జర్నలిస్టులు ఉంటేనే Jagtial కానీ ఎక్కడైనా కానీ ఏమైనా కానీ అన్ని సమస్యలు ప్రతి ఒక్కరికి చేరవేసేవారు, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించేవారు ఒక జర్నలిస్టులు మాత్రమే. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లి జర్నలిస్టుల కోసం ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అలాగే అందరూ మొత్తం మా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో వీళ్ళ దీక్షకు పూర్తి మద్దతు కోరుతూ జర్నలిస్టుల ఐక్యత.
మన మీడియా మిత్రులందరికీ నా పాదాభివందనములు. ఈ మద్దతుగా మా కుల సంఘం, స్వర్ణకార సంఘం మరియు బులియన్ సంఘం వారు అందరం కలిసి వారికి మద్దతుగా వెన్నంటే ఎప్పుడు ఉంటామని మేము వాళ్ళకు హామీ ఇస్తున్నాము. వీళ్ళ కోరికలు గవర్నమెంట్ తప్పనిసరిగా ఆధీనంలో తీసుకొని వాళ్ళకు అమలు చేయాలని మా కోరిక ఉన్నది. అందరి మేరకు మేము మా సంఘం నుండి మేము మద్దతు తెలుపడానికి ముందుగా ఉన్నాము.
జర్నలిస్టులు చేస్తున్న ఈ ఆందోళన ఈరోజు ఏడవ రోజు. ఆందోళన అంటే కూడా తప్పు, ఇది చాలా నిరాహార దీక్ష, శాంతియుతంగా చేస్తున్నటువంటి దీక్ష. ఈ దీక్షకు మద్దతుగా మేము స్వర్ణకార సంఘం తరఫున విచ్చేశాం. జర్నలిస్టులు ఏవైతే వాళ్ళు న్యాయమైన కోరికలు అడుగుతుర్రో వారికి కేవలం ఇళ్ల స్థలాలు మంజూరు చేయమని మాత్రమే అడుగుతుర్రు. వారికి వెంటనే ఇళ్ల స్థలాలు మంజూరు చేసి వాళ్ళు ఈ సమ్మెను విరమింపజేయాల్సిందిగా సర్కారు వెంటనే బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరొక విషయం, రవిగాంచని చోటు కవిగాంచినట్టు ఆ కవిగాంచని చోటు కూడా జర్నలిస్టు పోయి అంతటి సమస్య సమస్యతో కూడి ఉన్న ప్రాంతాలకు వెళ్ళి కూడా వాళ్ళు వార్తలు సేకరించి అందరి దృష్టి ముందు పెడుతున్నారు. అలాంటి ఈ జర్నలిస్టులకు న్యాయం చేయాలని మా సహకార సంఘం తరఫున మేము గవర్నమెంట్ను కోరుతున్నాం. వెంటనే మంజూరు చేయాలి ఇళ్ల స్థలాలను వెంటనే.
ఉంది. మీరు లక్ష్యాన్ని ముద్దాడే వరకు మీ వెన్నంటి నడుస్తాం, మీకు సహాయ సహకారాలు అందిస్తామంటూ మా సభ్యులందరికీ మా జర్నలిస్ట్.